కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేట గ్రామంలో అంతర్జాతీయ స్థానిక మహిళా దినోత్సవ సందర్భంగా గర్భిణీలకు, మహిళలకు ప్రత్యేకంగా మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఉచిత మెడికల్ క్యాంపు మరియు మందులు అందజేయబడును. ఈ ఉచిత మెడికల్ క్యాంపుకు ప్రతి ఒక్క మహిళ హాజరు కాగలరని సాయిపేట సామాజిక కార్యకర్త అరుణ భీమిరెడ్డి తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అరుణ భీమిరెడ్డి. నేను సాయిపేట వాస్తవ్యురాలిని. రేపు రాబోయే ఎండాకాలంలో వచ్చే సమస్యలు, వాటి సలహాలు మరియు ఆడవాళ్ళకి ఎక్కువగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. వాటి ఎలాంటి వైద్య చికిత్సలు, సూచనలు తీసుకోవాలి మరియు ఈ ఎండాకాలంలో గర్భవతులైనటువంటి వారు ఎలాంటి ఆహారము, నియమాలు పాటించాలి, వీటన్నిటికీ మరియు అందరికీ డాక్టర్ మాలినీదేవి గారు ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంపును అందరం కలిసి నిర్వహించడం జరుగుతుంది. సాయిపేట పంచాయతీలో ఉన్నటువంటి ఎర్రబాలెం, మకినూరుపాలెం, కొత్తపాలెం, ఇసుకపాలెం, కుమ్మరపాలెం, భీమరప్పాడు మరియు సాయిపేట గ్రామ పంచాయతీ వాస్తవ్యులందరూ ఈ మెడికల్ ఫ్రీ క్యాంపుని సాయిపేటలోని పంచాయతీ ఆఫీస్ నందు మార్చి 8న మరియు మహాశివరాత్రి రోజున ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఫ్రీ మెడికల్ క్యాంపును కలిసి నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలతో మరియు అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ ఈ మెడికల్ క్యాంపుని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.